తిరుమల తిరుపతి దేవస్థానాల మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు ఒక అసత్య అబద్ధపు ఆరోపణల్ని శ్రీవారి భక్తుల్లోకి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఎస్వి గోశాలలో 100 గోవులు మృత్యువాత పడ్డాయి, అక్కడ బక్క చిక్కిపోయాయి ఆవులు అని చెప్పి ఒక అబద్ధపు ఆరోపణని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళినారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. నేను మీకు ఛాలెంజ్ ఇస్తున్నా, రండి రేపు గోశాలని పరిశీలిస్తాం. మా దగ్గర ఉన్నటువంటి పూర్తి వివరాలు, అనారోగ్య కారణాలతో ఏ గోశాల అయినా సరే గోవులు చనిపోయే అవకాశం ఉంది. దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మా దగ్గర ఉంది. మీరు మాట్లాడుతూ అసలు పోస్ట్ మార్టం చేయలేదు, దానికి కనబడకుండా ఏదో చేసేసారని చెప్తున్నారు. మీలాగా దాపరికాలు చేసే ప్రభుత్వం మాది కాదు. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా చేసినటువంటి ప్రభుత్వం మీది, అలాంటి ప్రభుత్వం మాది కాదు. ధర్మం కోసం పనిచేసే ప్రభుత్వం మాది. గోశాలలో గోవుల పట్ల మీరు చేసినటువంటి ఆరోపణ అవాస్తవం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున మేము శ్రీవారి భక్తులకు తెలియజేస్తూ, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా కూడా నేను భక్తులకి భరోసా ఇస్తున్నాను. కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలు అన్నీ అవాస్తవాలు, వాటిలో ఎటువంటి సత్యం లేదు. ఖచ్చితంగా వారు కానీ వస్తే వారికి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. శ్రీవారి భక్తులు ఎవరు దీన్ని పరిగణలోకి తీసుకోవద్దండి. ఇలాంటి అసత్య ప్రచారాలకు ప్రజల్లోకి భక్తుల్లోకి తీసుకున్న వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకునే దిశగా టీటీడీ కూడా ఆలోచిస్తూ ఉంది. నేను ఒకసారి టీటీడీ చైర్మన్ ఈవో గారితో మాట్లాడిన తర్వాత వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో దానికి తీసుకునే విధంగా మేము టీటీడీ అధికారుల మీద ఒత్తిడి తీసుకుని వస్తాం.
మొత్తం మీద ఎన్ని గోవులు ఉన్నాయి?
దాదాపు 1778 గోవులు ఉన్నాయి. ఇంకా పూర్తి వివరాలు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ అన్ని ఇప్పుడున్నటువంటి గోవులన్నీ సురక్షితంగా ఉన్నాయి. వాటికి దానా కానీ వీటికి సంబంధించిన ఆహారం కానీ పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానము ఏ వ్యవధిలో అందించాలో ఆ విధంగా మేము పూర్తిగా అందిస్తున్నాం. కాబట్టి ఏదో ఆరోపణ చేయాలి, రాజకీయ నిరుద్యోగం ఉన్నటువంటి ఈరోజు కరుణాకర్ రెడ్డి పత్రికల్లో హెడ్లైన్స్లో కనపడాలని చెప్పి ఒక ఆరోపణ చేస్తారు, అది మంచిది కాదు.